లౌకికవాదం కాపాడాలన్నా, దేశభక్తి పెరగాలన్నా, అందరూ సమానంగా ఉండాలన్నా దేశంలో congress పార్టీ అధికారంలోకి రావాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార ముఖ్య కమిషనర్ డాక్టర్ వర్రె వెంకటేశ్వర్లు అన్నారు. మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో మంగళవారం స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ మహమ్మద్ ఖుర్షీద్ పాషా ఆధ్వర్యంలో కేవైఆర్ ఫంక్షన్ హాల్లో సమాచార హక్కు చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార ముఖ్య commissioner doctor Varre Venkateshwar, senior journalist Pasham యాదగిరిలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర retired chief engineer M A Karim, సమాచార హక్కు వికాస సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ ఎర్రమాద కృష్ణారెడ్డి, రాష్ట్ర మాజీ ప్రజా ప్రతినిధుల సంఘం రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు ఆకవరం మోహన్ రావు, సీనియర్ జర్నలిస్ట్ దాసి శంకర్, ఎర్ర జాన్సన్, మోతే సోమిరెడ్డి, లక్ష్మీనారాయణ, మహేందర్, స్వచ్ఛంద సంస్థ సభ్యులు, ఆర్టీఐ కార్యకర్తలు, సామాజిక కార్యకర్తలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా సమాచార హక్కు చట్టం ఆవశ్యకత గురించి తెలియజేసేందుకు ఈ సమాచార హక్కు చట్టం సమావేశం మరియు మన భవిష్యత్ కార్యాచరణ కూడా ఏ విధంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ సమాచార హక్కు చట్టం అనేది ఎంతోమంది మేధావుల కృషి ఫలితంగా, ఎన్నో ఎన్జిఓల ఉద్యమాల ఫలితంగా పారదర్శకత కోరుకునేటువంటి వ్యక్తులు చేసినటువంటి సలహాలు సూచనల మేరకు ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో రెండు వేల ఐదు యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ నేతృత్వంలో పరిపాలనలో పారదర్శకత పెంచాలని, అధికారులు ప్రజలందరికీ జవాబుదారీగా ఉండాలని పెంచాల్సినటువంటి విషయం. ప్రజాస్వామ్యంలో ఈరోజు లౌకికవాదం కాపాడాలన్నా, దేశభక్తి పెరగాలన్నా, అందరూ సమానంగా ఉండాలన్నా వీటన్నిటికీ congress పార్టీ మాత్రమే శరణ్యం అనే విషయాన్ని ఈ సందర్భంగా మీతో మనం చేస్తున్నాను. గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీగా ఉండి కొన్ని పనులు మొదలుపెట్టించినారు, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి. ఆ ప్ర ఆ తర్వాత ఆయన మంత్రిగా కొనసాగుతూ ఉన్నాడు. ఇవి పూర్తి congress పార్టీ నష్టపోయింది అనే విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేది. అది నష్టమైనా సరే పారదర్శకత అవసరమని ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో ఆలోచన చేసినారు. ఈ రాష్ట్రంలో కూడా ఆర్టీఐ కమిషన్లను వేయక చాలా సంవత్సరాలు అయ్యింది. సంవత్సర క్రితం వరకు అనుకుంటాను, సంవత్సరం నుండి ఆర్టీఐ కమిషన్లో కేసులు చాలా పెండింగ్లో ఉన్నవి. అయితే నిన్ననే ముఖ్యమంత్రి గారు సమాచార కమిషన్ త్వరలో వేస్తామని చెప్పి జీవోలను కూడా గత ప్రభుత్వం బయటకు వెళ్ళ.